ప్రముఖ నృత్యకారిణి యామినీ కృష్ణమూర్తి కన్నుమూశారు. వయోభారం సమస్యలతో బాధపడుతున్న ఆమె ఢిల్లీలోని అపోలో ఆసుపత్రిలో తుదిశ్వాస విడిచారు. సత్యసాయి జిల్లా మదనపల్లెలో 1940 డిసెంబర్ 20న జన్మించిన యామినీ కృష్ణమూర్తి భరతనాట్యం, కూచిపూడిలో అత్యుత్తమ శిఖరాలను అధిరోహించారు. 5 ఏళ్ల వయసులోనే చెన్నైలోని కళాక్షేత్ర స్కూల్ ఆఫ్ డాన్సులో భరతనాట్యం శిక్షణ తీసుకున్న ఆమె ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగారు. 1957లో మద్రాసులో తొలి ప్రదర్శన ఇచ్చిన తర్వాత యామినీ కృష్ణమూర్తి ఇక వెనుదిరిగి చూసుకోలేదు. తమిళనాడు, తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ విదేశాల్లో వందలాది ప్రదర్శనలు ఇచ్చారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన నర్తకిగాను ఆమె పనిచేశారు. తొలుత భరతనాట్యంలో విశేష ప్రావీణ్యం సంపాదించిన తర్వాత కూచిపూడిలో శిక్షణ తీసుకుని అందులోనూ రాణించారు. సత్యభామగా ఆమెను తప్ప మరొకరిని ఊహించుకోలేనంతగా కూచిపూడి కళారూపానికి యామినీ కృష్ణమూర్తి గుర్తింపు తీసుకొచ్చారు. యామినీ కృష్ణమూర్తి కేవలం నర్తకి మాత్రమే కాదు, బహుముఖ ప్రజ్ఞాశాలి. శాస్త్రీయ గానం, వీణా వాయిద్యంలోనూ రాణించారు. కళారంగంలో ఆమె సేవలకు గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం 1968లో పద్మశ్రీ, 2001లో పద్మభూషణ్తో సత్కరించింది. 2016లో దేశ రెండో అత్యున్నత అవార్డు పద్మ విభూషణ్ ఆమెను వరించింది. ఏ ప్యాషన్ ఫర్ డాన్స్ పేరుతో పుస్తకం రచించారు. ఢిల్లీలో నృత్య కేంద్రం స్థాపించి ఔత్సాహిక యువతలకు శిక్షణ ఇస్తున్న ఆమె వయోభారం సమస్యలతో ఢిల్లీలోని అపోలో ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటూ కన్నుమూశారు. ఆమె పార్థివ దేహాన్ని ఆదివారం ఉదయం 9 గంటలకు యామిని స్కూల్ ఆఫ్ డాన్స్ ఇన్స్టిట్యూట్కు తీసుకురానున్నట్లు ఆమె మేనేజర్ తెలిపారు.